హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను నిన్న మీకు నేను నెలకు ఒకసారి చేసుకునే పొడులు వీటి గురించి నిన్న ఒక పార్ట్ వన్ చూసి చూశారు కదా. ఇవాళ పార్ట్ టూ అండి ఇది. సో నేను నెలకి నెలకి గోధుమ పిండి, తర్వాత శనగపిండి, కావాల్సిన చిల్లీ పౌడరు, తర్వాత చింతపండు పేస్ట్ అన్నీ ఇంట్లోనే చేసుకుంటానన్నమాట. సో ఇవన్నీ కూడా ఎలా చేయాలి మీకు ఈజీ మెథడ్స్ నేను చూపిస్తానన్నమాట. నేను ఏది బయట కొననండి, దాదాపుగా పసుపు కూడా నేను మిషన్లో ఇచ్చి నేనే ఆడించుకుంటానన్నమాట. సో నాకు ఏంటంటే ఆర్టిఫిషియల్ కలర్స్ ఇలాంటివన్నీ ఉంటాయేమో, మనం ఎందుకు హెల్తీగా ఇంట్లోనే చేసుకుందామని ఒక థాట్ అండి. అదే మీకు నేను చెప్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్కి. సో మనం గబగబా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టక్టకా చేసేసుకోండి. మీ వంటింట్లో మీ పనులన్నీ చాలా ఈజీగా ఉంటాయి, నన్ను నమ్మండి. మీరు నెక్స్ట్ టైం ఇలాగా షాప్లో కొనకుండా ఇంట్లోనే చేసుకుని చూడండి, మీకు మీ వంటల్లో ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ అన్నీ వేరే లెవెల్లో ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. సో గోధుమ పిండికి నేనేం చేస్తానంటే మల్టీగ్రెయిన్ ఆట ఆడించుకుంటానండి నేను. అందుకని రెండు కేజీలు గోధుమ పిండి తీసుకుంటానన్నమాట. దీంట్లో నేను సోయా వేస్తాను, తర్వాత శనగపప్పు, తర్వాత మన మొక్కజొన్న, తర్వాత జొన్నలు, తర్వాత ఓట్స్, ఇవన్నీ వేస్తానండి నేను. ముందుగా గోధుమలు అయితే బాగా ఎండబెట్టేసుకుంటానన్నమాట. టూ డేస్ మంచి ఎండకి ఎండబెట్టేసి తర్వాత నేను ఇవన్నీ ఇక్కడ ఇచ్చి ఇచ్చిన మెజర్మెంట్స్లో అన్నీ వేసి మిషన్కి పంపించేస్తానన్నమాట. సో చింతపండు పేస్ట్ చేయడానికైతే నేనేం చేస్తానంటే కాల్ కేజీ చింతపండు తీసుకుని దీన్ని వేడి నీళ్ళలో నానబెట్టి పెడతానండి. వేడి నీళ్ళలో నానబెట్టి ఏం చేయాలంటే నీళ్ళు ఎక్కువ పోసేయకండి, కొంచెం చింతపండు మునిగేటట్టు పోసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నేను ఇది చింతపండు గుజ్జుని మొత్తం ఇలా స్ట్రైనర్లో వేసి చక్కగా మొత్తం పల్ప్ అంతా తీసేస్తానన్నమాట. మీరు ఇది ఎక్కువ నీళ్లు పోసేసుకుని చేసుకుంటే కొంచెం జారుడుగా ఉంటుంది, బాగుండదు మనకి ఆ పేస్ట్. ఇలాగా చిక్కగా చింతపండు చూడండి, నేను ఇప్పుడు చూపిస్తాను. ఇలా చిక్కటి పేస్ట్ అయితే మనం తీసుకోవాలన్నమాట. పైన ఉన్న ఇసక, పిప్పి, నార అంతా తీసి పారేయండి. ఇలా చిక్కటి పేస్ట్ చేసుకోండి. చేసుకుని మనం ఏం చేస్తామంటే దీన్ని స్టోర్ చేసుకోవడానికి మనం ఒక ప్యాన్ పెట్టుకుని ఈ చింతపండు పేస్ట్ దాంట్లో వేసుకుంటామండి. వేసాక ఏం చేస్తామంటే అది బాగా ఉడకనిస్తామన్నమాట. దాంట్లో పచ్చివాసన అంతా పోయి తర్వాత మనం దీనికి మంచి రంగు, తర్వాత కొంచెం చెడిపోకుండా ఉండడం కోసం కొంచెం ఉప్పు కూడా వేసుకుంటామన్నమాట. సో ఇలా చూడండి, బాగా దగ్గర పడే వరకు ఉడికించుకుని తర్వాత ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి బాగా కలిపేయండి. చూడండి ఈ చింతపండు పేస్ట్ ఎంత బాగా గ్లాసీగా ఎంత బాగా ఉందో. ఇది మనకి సాంబార్లు, రసం పెట్టేటప్పుడు లేదంటే చట్నీలకి మనం అన్నిట్లో చింతపండు దేంట్లో వాడతామో వాటికి అన్నిటికీ మీరు ఇప్పుడు పేస్ట్ వేసుకోవచ్చు. కాకపోతే ఉప్పు మాత్రం మీరు చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు పేస్ట్ని అయితే చల్లారడానికి పక్కన పెట్టేశాను. ఇప్పుడు నేను కారం పొడి ఇంట్లోనే చేసుకుంటానండి. మనం బయట కొన్న కారం పొడి మీరు వేళ్లతో ఇలా పట్టుకుని చూడండి, మీ చేతికి మొత్తం రంగు అంటుతుంది, ఆరెంజ్ రంగు. ఇప్పుడు మీరు బయట మాత్రం చిల్లీ పౌడర్స్ ఇలాంటివన్నీ కొనకుండా ఇంట్లోనే చేసుకోవడం ఎలాగో నేను చూపిస్తాను. నేనైతే equal quantities of Guntur Guntur మిరపకాయలు, తర్వాత కాశ్మీరీ చిల్లీ వేసుకుంటాను. ఎందుకంటే నా కూరలన్నీ మంచి రంగు ఉండాలి, అలాగే కారం కూడా ఉండాలి. కాబట్టి నేనేం చేస్తానంటే వంద గ్రాములు గుంటూరు చిల్లీ అయితే వంద గ్రాములు కాశ్మీరీ చిల్లీ, అంటే మీ క్వాంటిటీ ఎంత కావాలో దాన్ని బట్టి మీరు చేసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయలు బాగా ఒక పెద్ద గడ్డ వెల్లుల్లిపాయలు, తెల్లగడ్డ, ఈ గార్లిక్ ఏమంటారో మీ మా రాయలసీమలో అయితే తెల్లగడ్డ అంటారండి. సో ఇవి తర్వాత ఒక చెంచా జీలకర్ర వేసేసుకుని వీటిని నేను ఊరికే ఒక్క రెండు నిమిషాలు డ్రై రోస్ట్ చేస్తానండి. ఆల్రెడీ మిరపకాయలు అయితే నేను ఎండలో పెట్టి తీసుకున్నాను. సో ఇవి కరకరలా బాగా కరకర బాగా ఎండిపోయాయి అన్నమాట. ఇప్పుడు నేనేం చేశానంటే ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని ఇదంతా మొత్తం పౌడర్ చేసుకుంటానన్నమాట. ఈ చిల్లీ పౌడరు ఎంత మంచి కలర్ ఇస్తుందంటే మన కూరకి, చూడండి ఆ కలర్ చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా. ఇది కొంచెం బరక బరకగానే ఉంటుందండి, మనం ఇంట్లో వేసుకుంటున్నాం కాబట్టి ఇలాగ ఉంటుందన్నమాట. కానీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. దీంట్లో కొంచెం జీలకర్ర, తెల్లగడ్డ కూడా వేసుకున్నాం కదా, ఫ్లేవర్ కూడా ఉంటుంది ఈ కారం పొడికి. సో నేను కూరల్లో వాటిల్లో ఈ కారమే వాడతానండి. అన్ని వేపుళ్ళకి అన్ని కూరలకి చాలా టేస్టీగా ఉంటుంది ఈ కారం పొడి. దీన్ని కూడా నేను ఇప్పుడు వేడిగా ఉంది ఈ పొడి, ఇప్పుడే వేసాను కాబట్టి దీన్ని కూడా చల్లారబెట్టేస్తాను. చక్కగా టేబుల్ మీద అలా వదిలేసాను, అది బాగా చల్లారాలి. ఇప్పుడు నేను శనగపిండి కూడా ఇంట్లోనే మిషన్కి ఇచ్చి పంపిస్తానండి. నేను గోధుమలు, శనగపిండి, తర్వాత బియ్యం పిండి, పసుపు, ఇవే మామూలు ఎండుమిరపకాయలు, ఇవన్నీ ఒకేసారి నేను మిషన్కించి వేయించుకుంటాను అన్నమాట నెలకోసారి. సో గోధుమ పిండి మరపట్టించి తెచ్చేసాను చూడండి, ఇలాగ ఉందన్నమాట ఈ గోధుమ పిండి. మల్టీగ్రెయిన్ అండి, చాలా హెల్దీ. వెయిట్ లాస్ కోసం మీరు ట్రై చేస్తున్నట్టయితే ఈ గోధుమ పిండి తప్పకుండా వాడండి. తర్వాత శనగపిండి మనం మామూలుగా ఎప్పుడైనా ఆకలేసినప్పుడు బజ్జీలు, బోండాలు, లేదంటే మనం కూరల్లో కూడా కొన్నిట్లో శనగపిండి వాడుతూ ఉంటాం కదా, దానికి కూడా ఇది యూజ్ అవుతుందన్నమాట. సో శనగపిండి కూడా మరపట్టించేసాను. తర్వాత చిల్లీ పేస్ట్ని నేను ఇప్పుడు ఇలా చక్కగా నీట్గా తుడిచిపెట్టుకున్న మంచి కంటైనర్లో ఇలా వేసేసుకుని ట్రాన్స్ఫర్ చేసేసుకుని మీరైతే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇది ఆరు నెలలైనా ఏమీ కాదండి, కానీ నేనైతే నెల నెల ఫ్రెష్గా చేసుకుంటాను. నెలకొకసారి ఈ పనులన్నీ మీరు చేసుకున్నారంటే మీ వంట సంతోషంగా ఎంజాయబుల్గా ఉంటుంది. పొద్దున్నే చిరాకుగా ఉండదు, మనం ఇది మర్చిపోయాం అది మర్చిపోయామని లేకుండా చక్కగా మనం ఈజీగా వంట చేసేసుకోవచ్చు అనమాట. మన ఇంట్లో వాళ్ళకి మనం సంతోషంగా చేస్తే వంట కూడా టేస్టీగా వస్తుందండి. ఎప్పుడైనా సరే వంట చేసేటప్పుడు మీరు ఇష్టంగా వాళ్ళ మీద ఉన్న ప్రేమతో చేస్తే చూడండి, ఆ టేస్ట్ వేరే లెవెల్ వస్తుంది. కాబట్టి నేనైతే ఇవే ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతానండి. చింతపండు పేస్ట్ చూసారా ఎంత బాగా ఉందో, ఆ కలర్ ఆ టెక్స్చర్ చాలా బాగుంది కదా. మనం రుచికి తప్ప సరిపడా మనం అన్నిట్లో సాంబార్లో వాటిల్లో వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ కూర కారం కూడా బాగా చల్లారిపోయిందండి. దీన్ని కూడా నేను చక్కగా ఒక డబ్బాలో వేసి పెట్టేసుకుంటాను. మీరు నమ్మండి, ఈ ఈ కారం వేసి కూరలు చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి, మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. పైగా మనకి కలర్ కూడా మంచి కలర్ వస్తుందన్నమాట. ఎందుకంటే మనం కాశ్మీరీ చిల్లీ కూడా వేసాం కదా, కారం మరీ ఎక్కువ ఉండదండి, మా మీడియం కారం ఉంటుంది. మనం రెండు కలిపి వేసాం కాబట్టి తినదగ్గ కారం ఉంటుందన్నమాట. సో ఇలా చక్కగా ఈ కారం పొడి కూడా నేను ఇలా డబ్బాలో వేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మీకు మొత్తం నేను అన్నీ చూపిస్తాను చూడండి. ఈ కారం పొడి రెడీ అయిపోయింది. నేను ముంద ముందర వీడియోలో మీకు జీలకర్ర పొడి, ధనియాల పొడి, తర్వాత నేను ఇంకా చేసినవి ఏం చేశాను ఆ రోజు, కా కూర కారం అవన్నీ చేశాను కదా. సో ఈరోజు నేనేం చేశానంటే గోధుమ పిండి, శనగపిండి, అది గోధుమ పిండి కాదండి మల్టీగ్రెయిన్ ఆట, తర్వాత శనగపిండి, తర్వాత చింతపండు పేస్ట్, తర్వాత వెల్లుల్లి కారం, ఇవన్నీ చేసి రెడీగా పెట్టేసుకోండి. మీ వంట వంటగదిలో మీరు స్పెండ్ చేయాల్సిన టైం చాలా చాలా తక్కువ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఈ టిప్స్ అన్నీ ఫాలో అయ్యి ఎంజాయ్ చేయండి మీరు వంట చేయడాన్ని. నెక్స్ట్ వీడియోలో కలిసేంత వరకు ఉంటానండి. మీ విజీ.